ఇది పది సంవత్సరాల నుంచి ఈ రూట్ ఏదైతే ఉందో ఇది పది సంవత్సరాల నుంచి మేము గొడవ చేస్తూ ఉన్నాం. ఇరవై సంవత్సరాల నుంచి రోడ్డు పాడైపోయి ఉంది. పది సంవత్సరాల నుంచి ఇదే గొడవ మేము చేస్తూ ఉన్నప్పటికి కూడా ఎమ్మెల్యే గారు సేమ్ కుట్టినట్లేదు. ఆ రోజున గోడ కట్టారంటే కేవలం వాడు ఆవిడ ప్రసారం కోసం, వాళ్ళ పార్టీ ప్రచారం కోసం, వాళ్ళ పేపర్లో రావడం కోసం, ఏదో ఎమ్మెల్యే గారు అందరికీ చేసేస్తున్నారని చెప్పడం కోసం తప్ప నిజంగా దీని మీద శ్రద్ధ పెట్టి చేసినది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కోరుతూ ఉన్నారు. అనేక మంది ఈ మార్గాన్ని వాళ్ళు పడిపోతూ ఉన్నారు. ఈ గోతులు మీరు చూసే ఉంటారు, మీకు తెలియదు ఏం కాదు. కాబట్టి ఆవిడ అడుగుతూ ఉన్నాం, ఈ నియోజకవర్గంలో ఆవిడ చెప్పేది ఏంటంటే నేను సూపర్ ఫైవ్ ఆ సూపర్ సిక్స్ అని ఆవిడ చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గం ఐదో నెంబర్లో ఉంది, ఐదో నెంబర్లో ఉందో అభివృద్ధిలో చాలా ముందుకు దూసుకెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆవిడ చెప్తా ఉంది. కానీ ఇది జీరోలో ఉందండి. ఎందుకంటే ఎక్కడైతే డబ్బులు వస్తాయో అక్కడ చేస్తున్నారు అంతే, ఇక్కడ చేయట్లేదు. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్లు మారిపోతూ ఉన్నారు. వాళ్ళు పిలిచి మాట్లాడమని గత మీరు మీడియాలో కూడా ఆవిడ చెప్పడం జరిగింది. మేము మాట్లాడడం చదువుకుపోయింది, ఇది అయిపోద్దని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఇందాక మా అబ్బాయి చెప్పినట్టు ఏంటంటే ఈ రోడ్డుకు రావడం మానేశారు, ఆ నాయకులు రావడం మానేశారు.